హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. వేడి వేడి అన్నంలోకి అదిరిపోయే టేస్ట్ని ఇచ్చే టమాటా రసం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేస్తే మరి కొంతమందికి రీచ్ అవుతుంది. టమాటా రసం చేయడానికి కుక్కర్ తీసుకునే దానిలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మిరియాలు చూసుకుని వేసుకోండి, మరీ స్పైసీగా ఉండేవైతే తగ్గించి వేసుకోండి. స్పైసీ ఎక్కువైపోతే తినడానికి అంతగా బాగోదు. తర్వాత 3 మీడియం సైజు టమాటాలను తీసుకుని ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత దీనిలోకి చిన్న గోలీ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. గింజలు లేకుండా తీసుకుని వేసుకోవాలండి. టమాటాలు పుల్లగా ఉన్నా కానీ చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీనిలోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకోవాలి. ఈ కుక్కర్ విజిల్ వేసిన తర్వాత టమాటాలన్నీ కూడా చల్లార్చుకోవాలి. ఈలోపు మనం రసంలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. మసాలాను దంచుకోవడానికి చిన్న కళాయి తీసుకుని దానిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొద్దిగా ధనియాలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలండి, మరీ సాఫ్ట్ కావాల్సిన పని లేదు, ఇలా ఉంటేనే బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకుని ఇది పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు టమాటాలన్నీ కూడా చల్లారి ఉంటాయి. ఈ టమాటా ముక్కల్ని వాటర్తోనే మిక్సీ గిన్నెలోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. రసంలో కొంచెం టమాటా ముక్కలు తగిలినా పర్వాలేదని అనుకుంటే మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి. పప్పు గుత్తితో కొద్దిగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకోవాలి. దానిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను జీలకర్ర, మెంతులు, కొద్దిగా ఆవాలు వేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి 2 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రసం తాలింపులో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, కానీ మా ఇంట్లో ఎవరో తినడానికి ఇష్టపడరు అనమాట. అందుకని నేను వేయట్లేదు, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. టమాటో పేస్ట్ వేసుకున్న తర్వాత ఆ మిక్సీ గిన్నెలోకి మరొక 2 గ్లాసులు వాటర్ని వేసుకుని ఇందులో వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న రసం మసాలాను కూడా దీనిలోకి మొత్తం యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాతో పాటుగా కొంచెం పసుపు, అలాగే కొద్దిగా కారం, టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ కాదండి, కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. వీటన్నింటితో పాటు కొద్దిగా కొత్తిమీరను కాడలతో సహా వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్. ఈ కొత్తిమీర కాడల్ని టమాటాలు ఉడికించేటప్పుడు వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. నేను అక్కడ వేయడం మర్చిపోయాను. దంచుకున్న మసాలాలోని ఫ్లేవర్స్ అన్నీ రసంలోకి దిగేలాగా మరిగించుకుంటే సరిపోతుందండి. ఒక 5 నిమిషాల పాటు. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో వేసుకుని అప్పడాలు నంచుకుని తింటే టేస్ట్ భలే ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.